నమస్కారం, welcome to BTJ news. Epstein నీడలో మండెల్సన్ పీరేజీపై వేటుకు స్టార్మర్ సన్నద్ధం. బ్రిటన్ రాజకీయ దిగ్గజ మాజీ మంత్రి లార్డ్ పీటర్ మండెల్సన్ చుట్టూ వివాదాలు ముసురుకున్నాయి. లైంగిక నేరస్తుడు జెఫ్రీ ఎప్స్టీన్ తో ఆయనకు ఉన్న పాత సంబంధాల కారణంగా మండెల్సన్ తన పీరేజీ అంటే లార్డ్ గౌరవ పదవి వదులుకోవాలని ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ నేరుగా డిమాండ్ చేశారు. అమెరికాకు బ్రిటన్ రాయబారిగా ఉన్న మండెల్సన్ ను ఇప్పటికే తొలగించగా తాజాగా ఆయన ఫిబ్రవరి 1, 2026న లేబర్ పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఎప్స్టీన్ తో చీకటి బంధం, సారా ఫెర్గ్యూసన్ చారిటీ మూసివేత. బ్రిటన్ రాజకుటుంబ మాజీ కోడలు Duchess of York Sarah Ferguson మరోసారి తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. లైంగిక నేరగాడు జెఫ్రీ ఎప్స్టీన్ తో ఆమెకు ఉన్న లోతైన వ్యాపార, వ్యక్తిగత సంబంధాలు బయటపడడంతో ఆమె స్వచ్ఛంద సంస్థ సారాస్ ట్రస్ట్ ను మూసివేస్తున్నట్లు బోర్డు సభ్యులు ప్రకటించారు. అమెరికా న్యాయశాఖ విడుదల చేసిన తాజా పత్రాలు రాజకుటుంబీకుల తీరుపై పెను దుమారాన్ని రేపుతున్నాయి. ఇంగ్లాండ్ లో డాక్టర్ల సమ్మె సరైన్, మరో 6 నెలలు ఆగని పోరాటం. ఇంగ్లాండ్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు అందిస్తున్న జూనియర్ డాక్టర్లు తమ సమ్మెను మరో 6 నెలల పాటు పొడిగిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. బ్రిటిష్ మెడికల్ అసోసియేషన్ నిర్వహించిన ఓటింగ్ లో ఏకంగా 93% మంది వైద్యులు సమ్మెకు మద్దతు తెలపడంతో ఈ నిరసనలు ఆగస్టు 2026 వరకు కొనసాగుతున్నాయి. వేతన సవరణ, పని పరిస్థితులపై ప్రభుత్వంతో జరిగిన చర్చలు విఫలం కావడమే ఈ తీవ్ర నిర్ణయానికి ప్రధాన కారణంగా నిలిచింది. బ్రిటన్లో న్యూమోనియా కల్లోలం, 5 లక్షల మందికి పైగా ఆసుపత్రి పాలు. సంక్షోభంలో ఎన్హెచ్ఎస్. బ్రిటన్ ఆరోగ్య వ్యవస్థ ఎన్హెచ్ఎస్ మునుపెన్నడూ లేని విధంగా శ్వాసకోశ వ్యాధుల దాటిని ఎదుర్కొంటుంది. గడిచిన ఏడాది కాలంలో న్యూమోనియా కేసులు రికార్డు స్థాయికి చేరడమే కాకుండా ఆసుపత్రిలో చేరాల్సిన వారి సంఖ్య 5 లక్షల మార్కును దాటేసింది. ప్రధానంగా పిల్లల్లో పెరుగుతున్న ఇన్ఫెక్షన్లు, నిధుల కొరతతో కొట్టుమిట్టులాడుతున్న ఆరోగ్య కేంద్రాలకు పెను సవాలుగా మారాయి. క్యాన్సర్ చికిత్సలో భారీ ఊరట, చిన్నారుల కుటుంబాల కోసం బ్రిటన్ ఎన్హెచ్ఎస్ కీలక నిర్ణయం. క్యాన్సర్ మహమ్మారితో పోరాడుతున్న చిన్నారులు, యువకుల కుటుంబాలకు బ్రిటిష్ ప్రభుత్వం తీపి కబురు అందించింది. చికిత్స కోసం ఆసుపత్రులకు వెళ్లేటప్పుడు అయ్యే ప్రయాణ ఖర్చుల భారాన్ని తగ్గించేందుకు నేషనల్ హెల్త్ సర్వీస్ ఏటా 10 మిలియన్ పౌండ్ల భారీ నిధిని కేటాయించింది. ఇంగ్లాండ్ ఎన్హెచ్ఎస్ ఈ కీలక ప్రకటన చేసింది. ప్రభుత్వ కొత్త నేషనల్ క్యాన్సర్ ప్లాన్ లో భాగంగా ఈ పథకం అమల్లోనికి రానుంది.
విక్టోరియా హాల్ హత్య కేసు 27 ఏళ్ల తరువాత వీడిన మిస్టరీ. లండన్లోని ఓల్డ్ బెయిలీ కోర్టులో ఫిబ్రవరి 2, 2026న ఒక సంచలన పరిణామం చోటు చేసుకుంది. 1999లో 17 ఏళ్ల విక్టోరియా హాల్ ను కిడ్నాప్ చేసి హత్య చేసినట్లు 67 ఏళ్ల సీనియర్ కిల్లర్ స్టీవ్ రైట్ నేరాన్ని అంగీకరించారు. ఇప్పటికే 5 మహిళలను చంపినందుకు జీవిత ఖైదు అనుభవిస్తున్న రైట్ మొదటిసారిగా ఒక హత్యను తానే చేశానని స్వయంగా వెల్లడించడం గమనార్హం. Britain MP Don Norris arrest. లైంగిక ఆరోపణలతో రాజకీయ ప్రకంపనలు. బ్రిటిష్ పార్లమెంట్ సభ్యుడు డాన్ నోరిస్ తీవ్రమైన లైంగిక ఆరోపణల కేసులో రెండోసారి అరెస్ట్ అయ్యారు. అత్యాచారం, లైంగిక దాడి, అప్స్టీరింగ్ అంటే అనుమతి లేకుండా మహిళల దుస్తుల లోపలి భాగాలను ఫోటో తీయడం వంటి అభియోగాలపై ఫిబ్రవరి 2, 2026 Avon and North East Somerset and Humber నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న 66 ఏళ్ల నోరిస్ గతంలోనే లేబర్ పార్టీ నుండి సస్పెండ్ అయ్యారు. నిర్లక్ష్యం నిప్పు రాజేసింది. రష్యన్ షిప్ కెప్టెన్ దోషిగా నిర్ధారణ. సముద్రం మధ్యలో ఒక భారీ ఆయిల్ ట్యాంకర్ ను ఢీకొట్టి తన తోటి సిబ్బంది ప్రాణాలను బలికొన్న కేసులో రష్యన్ షిప్ కెప్టెన్ పై నేరం రుజువైంది. వ్లాదిమిర్ మేటిన్ అనే కెప్టెన్ చేసిన ఘోర నిర్లక్ష్యం కారణంగానే ఈ ఘోర ప్రమాదం జరిగిందని లండన్ కోర్టు తేల్చి చెప్పింది. మార్చి 10, 2025న ఈ విషాదం చోటు చేసుకుంది. మేటిన్ కెప్టెన్ గా ఉన్న సోలాంగ్ అనే కార్గో షిప్ నార్త్ సీలో ప్రయాణిస్తున్నప్పుడు యార్క్షైర్ తీరానికి సుమారు 13 మైళ్ళ దూరంలో లంగరు వేసి స్థిరంగా ఉన్న అమెరికాకు చెందిన చైనా ఇమాక్యులేట్ అనే ఆయిల్ ట్యాంకర్ ను సోలాంగ్ షిప్ 16 నాట్ల వేగంతో నేరుగా వెళ్లి బలంగా ఢీకొట్టింది. బ్రిటన్లో ప్రకృతి ప్రకోపం, వరద ముప్పున ఇళ్లను కూల్చివేయాలని అధికారుల సంచలన నిర్ణయం. 2026 జనవరి చివరి వారంలో విరుచుకుపడిన స్టార్మ్ చంద్ర బ్రిటన్ వ్యాప్తంగా తీవ్ర విధ్వంసాన్ని మిగిల్చింది. ఈ తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలకు దక్షిణ వెస్ట్ ప్రాంతం అతలకుతలమైంది. నిరంతరం వరద ముప్పు పొంచి ఉన్న ఇళ్లలో నివసించడం ప్రమాదకరమని భావించిన రోండా సైన్ అండ్ టాఫ్ కౌన్సిల్ అధికారులు ఈ ఇళ్లను శాశ్వతంగా తొలగించాలని నిర్ణయించారు. ఇక్కడ నివసించే వారి ప్రాణాలను కాపాడడం కోసం ఏకంగా 16 ఇళ్లను కొనుగోలు చేసి కూల్చివేసినందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. రికార్డుల వేటలో London market. Britain stock market చరిత్రలో మొదలైన సరికొత్త అధ్యయనం. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి FTSE 100 తొలిసారిగా 10,000 పాయింట్ల మైలురాయిని దాటి ఇన్వెస్టర్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఫిబ్రవరి 2, 2026 నాటి ట్రేడింగ్ లో ఈ ఇండెక్స్ ఏకంగా 10,341.56 పాయింట్ల వద్ద ముగిసి ఆల్ టైమ్ రికార్డును నమోదు చేసింది. ప్రపంచ మార్కెట్ల ఒడిదుడుకుల్లో ఉన్న బ్రిటన్ షేర్లు మాత్రం పక్కా ప్రణాళికతో దూసుకుపోవడం విశేషం. యూనిలివర్ వంటి దిగ్గజ కంపెనీల షేర్లు ఈ పెరుగుదలకు ప్రధాన కారణాలయ్యాయి.
Headlines ఇంతటితో సమాప్తం. Thank you. Stay tuned to BTJ for exclusive updates from UK and around the world. This is Sushmita signing off.